ఇచ్చాపురం నెల్లూరు మధ్య 4 రైల్వే లైన్లతో రవాణా వేగవంతం.
అభిజిత్
బుల్లెట్ రైళ్ల కారిడార్లతో ఏపీకి అధిక ప్రయోజనం రాబోతుంది.
ఇప్పుడే కాసేపు ముందు వాడు ఏం చెప్పాడంటే ఎవరితో మాట్లాడటం వద్దంట.
774 రైల్వే క్రాసింగ్ తొలగించేలా వంతెనలు అయితే నిర్మించబోతున్నారు.
అంటే నీ ప్రాణానికి ఆపద ఉందని. అలాగా? అవును సరే, నేను చెప్పేది నువ్వు ఇంటి నుంచి బయటికి రావద్దు.
ఎన్హెచ్ రైల్వే ప్రాజెక్టులు వేగంగా భూసేకరణ అయితే జరుగుతోంది.
నేను బ్రాంచ్ ఇంటికి వెళ్ళి అసలు విషయం ఏంటో తెలుసుకుంటాను.
విద్యుత్ కొనుగోలు వ్యయాన్ని కూడా యూనిట్కి అయితే తగ్గించాలని చెప్పేసి భావించారు.
వాడి ప్రాణాలు కూడా ఆపదనుకుంటా. అరే అదేంటిదయ్యా, నేను కూడా వస్తాను.
సో మొత్తంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఇచ్చాపురం నుంచి నెల్లూరు వరకు కూడా రైల్వే లైన్లను 4 వరుసలకు పెరిగితే సరుకు రవాణా వేగం పెంచేందుకు అవకాశం ఏర్పడుతుందని ముఖ్యమంత్రి అయితే అన్నారు.
లేదు అభిజిత్, వద్దు వద్దు వద్దు. నేను చెప్పేది విను, ఇంటి నుంచి ఒక అడుగు కూడా బయటకు వెళ్ళొద్దు, సరేనా? నేను అక్కడికి వెళ్ళి అసలు సమస్య ఏంటో తెలుసుకుంటాను. ముందు నాకు విషయం తెలిసిన వెంటనే నీకు ఫోన్ చేసి చెప్తాను, సరేనా? అలాగే అలాగే.
రాష్ట్ర వ్యాప్తంగా 774 రైల్వే లెవెల్ క్రాసింగ్స్ వద్ద ఆర్ఓబీలు, ఆర్యూబీలు నిర్మించాలని చెప్పేసి అన్నారు.
సచిన్, బయట డేంజర్
ఇవి పూర్తయ్యేలా చూస్తే ఎక్కడ కూడా లెవెల్ క్రాసింగ్ ఉండవని తెలిపారు. రైల్వే జాతీయ రహదారుల ప్రాజెక్టులకు నిధుల కొరత ఉండదని, వీటికి అవసరమైన భూసేకరణపై కలెక్టర్లు ప్రత్యేక దృష్టి సారించి గడువులో భూసేకరణ అయితే చేయాలన్నారనమాట.
ఈ డేంజీ పక్కన ఉండడానికి వీల్లేదు. ఖచ్చితంగా ఏదో ప్రాబ్లం ఏంటనుకుంటా.
లాజిస్టిక్స్ విషయం తమకు సంబంధం లేదని ఇలా కలెక్టర్లు వ్యవహరించకూడదన్నారు.
బయట తాళం వేస్తుంది.
మంత్రులు, కార్యదర్శులు సదస్సులు ఈయనైతే చెప్పారనమాట.
అసలు ఎక్కడికి వెళ్తున్నాడు డేంజీ? ఎవరినైనా వెతుకుతున్నారా? ఇక్కడ డేంజీ వెతుకుతున్నారు కానీ ఎక్కడైనా బయట మొబైల్ ఫైరింగ్ కి వెళ్ళారు, ఇంకా రాలేదు.
హైదరాబాద్ నుంచి అమరావతి మీదుగా చెన్నై, బెంగళూరు, అదేవిధంగా హైదరాబాద్ బెంగళూరు, చెన్నై బెంగళూరు బుల్లెట్ రైలు కారిడార్లతో ఏపీకి అధిక ప్రయోజనం కలుగుతుందని, ఇవన్నీ కూడా ఏపీ మీదుగానే వెళ్లాల్సి ఉంటుందని అన్నారన్నమాట.
మొబైల్ ఫైరింగ్? సచిన్, అవి వచ్చేసాను. డేంజీ గురించి మీకేం తెలిసిందా? యాక్చువల్లీ విషయం ఏంటంటే మొబైల్ చెప్తున్నారంటే డేంజీ మొబైల్ ఇక్కడెక్కడ ఉందట.
ఈ ఉత్పత్తికైనా కూడా రవాణా ఖర్చు కీలక పాత్ర పోషిస్తుంది.
పక్కనేనా? నీ ట్యాప్ జీపీఎస్
ఆయా ఉత్పత్తులకు ప్రస్తుతం సగటున 14% రవాణా ఖర్చు అవుతుంది. దీనికి 7 నుంచి 8% తగ్గించాలి. వాటర్ వే అత్యుత్తమైంది.
డేంజీ ఫోన్ ఎక్కడ ఉంది?
తర్వాత రైళ్లు, రోడ్లు, ఎయిర్వేస్లు కూడా వస్తాయి.
జీపీఎస్
400 లక్షల టన్నుల ఉద్యాన పంటలు ఉత్పత్తి చేస్తున్నాం. సో ఈ విధంగా అనంతపురం జిల్లా నుంచి రైలులో అరటి రవాణా చేస్తున్నారు. ఇలా అన్ని పంటలపై దృష్టి సారించాలి. విద్యుత్ కొనుగోలుకు సంబంధించి ధర 4 రూపాయల లోపు అయితే తీసుకురావాలన్నారన్నమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే మనకి ఏది ఏమైనా కొత్తగా ఏపీ మొత్తం అంతా కూడా రైల్వే లైన్ 4 వరుసల రైల్వే లైన్ అయితే రాబోతున్నాయని చెప్పేసి అన్నారన్నమాట.
అవుతుంది. ఇటువైపు ఉంది.
సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.